ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ప్యాసింజర్స్ కూడా రక్షించవలసిన అవసరం ఉంటుంది. ఎందుచేతంటే మనం నమ్మి ఆటో ఎక్కుతారు, వాళ్ళు మన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ గమ్యానికి చేరే విధంగా మనం ఖచ్చితంగా కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మనం భీమవరం పట్టణాన్ని మనం కాపాడుకుంటూ మన జీవనోపాధి కొనసాగిస్తూ మన ప్రయాణికులు రక్షించుకుంటూ మన కుటుంబాన్ని రక్షించుకుంటూ తిరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ కూడా మీరు గమనించి మన ప్రతి డ్రైవర్ కూడా ఒక మంచి క్రమశిక్షణగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ అలాగే ఆర్టీఏ అధికారుల యొక్క రూల్స్ పాటిస్తూ మనం నడవాలని చెప్పి కోరుకుంటూ ప్రతినిత్యం కూడా మనం మీరు గతంలో దాదాపు చాలామంది 20 సంవత్సరాలుగా ఆటో డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, 25 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ మధ్య కాలంలో కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అందరికీ తెలుసు ట్రాఫిక్ సంబంధించి ప్రతి విషయం మాకు తెలుసనే అనుకుంటారు. కానీ మన మీద ఆధారపడి ఉండదు, ఇతర వెహికల్స్ మీద కూడా మన లైఫ్ ఆధారపడి ఉంటుందని కూడా మీరు కూడా గమనించండి. ఎందుకంటే మన చిన్న వాహనం, ఈ చిరు వాహనంతో మన జీవనం గడిపిస్తున్నాం కాబట్టి మన నిత్యం కూడా మనం ఏదైతే ఉందో మన జీవన మన సీఏ గారు రాగానే మనం రీసెంట్లీ ఈ మధ్యకాలంలో ఆయన జాయిన్ అయ్యారు. రాగానే మనకి ఒక ట్రాఫిక్ అవగాహన సదస్సు పెట్టాలని చెప్పి ఆయన కోరటం కూడా మనందరం చాలా అభినందించాలి. ఎందుచేతంటే మనకు అవగాహన కల్పించాలనే ఉద్దేశం అయింది. ఇటువంటి ఉద్దేశం గతంలో మీరు ఎన్నో మీటింగ్ ఎన్నో ట్రాఫిక్ అవగాహన చూసుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే మన కొన్నాళ్ళు పోయాక మా యూనియన్ వాళ్ళకి ఆగేసి మీరు ఒక సమావేశం పెట్టండి అని చెప్పి మన కోరటం జరిగింది. కానీ అలా కాకుండా రాగానే మన భీమవరంలో అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో మనం వెంటనే కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. మీరు అందరూ గమనించి వారి యొక్క సందేశాన్ని వారు మీరు సక్రమంగా వింటూ మీరు అన్ని కూడా ఆయన చెప్పినట్టుగా పాటిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సీఏ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.